నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన వెంటనే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన మకాంను బెంగళూరుకి మార్చేశారు. అత్యవసరమైతే ఆంధ్రప్రదేశ్కు రావడం, లేదంటే బెంగళూరు నుంచే తన కార్యకలాపాలు నిర్వర్తిస్తున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో కూటమి గవర్నమెంట్ జగన్ పై CID నిఘా పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. జగన్ ఎవరు కలుస్తున్నారు, ఎవరితో జగన్ చర్చిస్తున్నారు అన్న విషయాల్లో CID నిఘా ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా జగన్ పై అనేక రకాల కేసులు, వాటికి సంబంధించి విచారణలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఏదో ఒక కేసులో జగన్ను ఇరికించి జగన్ని జైలుకు పంపించాలనేది కూటమి నేతల ఒక ఉద్దేశ్యం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ నేపథ్యంలోనే CID నిఘా అనేది జగన్ పై పెట్టారు అన్న వార్త గట్టిగా వినిపిస్తోంది. అయితే దీన్ని నిజం చేస్తూ ఏపీ బేవరేజెస్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి ఆ కూటమి గవర్నమెంట్ వచ్చాక ఆయన సస్పెండ్ అవ్వడం జరిగింది, ఆయనకి విచారణ జరిగింది, ఆయన మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. అయితే 2 రోజుల క్రితం ఆయన లాయర్లతో పాటు జగన్ని కలవడానికి వెళ్ళినట్లు, ఆయన బెంగళూరులో జగన్ ప్యాలెస్ కి దగ్గరలో ఆయన తీసుకున్న హోటల్లో అదుపులోకి తీసుకొని, అనధికారికంగా అదుపులోకి తీసుకొని ఒక రహస్య ప్రదేశంలో ఆయన విచారణ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన ఇంకా అధికారికంగా అరెస్ట్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం అనధికారికంగా అదుపులోకి తీసుకొని CID అయితే ఆయన విచారణ చేస్తోంది. ఏదో ఒక విధంగా జగన్ను అరెస్ట్ చేసే కార్యక్రమంలో భాగంగానే ఆయన్ని విచారణ చేస్తున్నట్టు, ఏ కేసు లేకపోతే ఈ లిక్కర్ కేసులోనైనా జగన్ని అరెస్ట్ చేయాలి అన్నట్టు కూటమి గవర్నమెంట్ భావిస్తున్నట్లు అయితే వార్తలు వస్తున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో. Keep watching Volga News.